హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను బీన్స్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తా. సో ఫస్ట్ నేను కొంచెం శనగపప్పు ఇంకా కొంచెం కందిపప్పు రెండు బాగా కడిగేసుకొని వాటర్ వేసేసి పైనుంచి ఒక త్రీ చిల్లీస్, రెడ్ చిల్లీస్ వేసేసి నేను ఒక వన్ అవర్ ఈ మూడు కలిపి నేను నానబెట్టుకున్నా. సో శనగపప్పు కందిపప్పు కొంచెం మనకి వన్ అవర్ వన్ అవర్ నానబెడితే సరిపోతుందండి. దాని తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోని ఇవి నానబెట్టుకున్నవన్నీ వేసేసి దాని తర్వాత మనం ఇందులోని కొంచెం ఇంగువ ఇంగువ కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. హాఫ్ స్పూన్ వేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. దాని తర్వాత కొంచెం పసుపు ఇంకా కొంచెం పప్పు కొంచెం ఉప్పు మూడు కలిపి మనం మిక్సీ చేసేసుకోవాలి. ఇదేంటి బీన్స్ ఫ్రై అంటుంది, ఇవన్నీ మిక్సీ చేస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఇది తమిళనాడులోని చాలా ఫేమస్ అండి. ఇది నార్మల్గా బ్రాహ్మిన్స్ చేసుకుంటారు ఈ బీన్స్ ఫ్రై. దీన్ని ఉసిలి అంటారు. సో ఇది నేను మా చెల్లి దగ్గర నుంచి నేర్చుకున్నాను. సో మీకు కూడా ఈ రెసిపీని చూపిద్దామని ఈరోజు చేస్తున్నాను. సో ఈ ఇది కలిపి నేను మిక్సీ చేసేసుకున్నాను కదా, ఆ పేస్ట్ని మనం ఆవిరి పెట్టించుకోవాలండి. సో నార్మల్గా నూనెలో కూడా వేపుకోవచ్చు, కానీ ఎక్కువ ఆయిల్ పడుతుంది. సో అది మళ్ళీ అంత హె మళ్ళీ ఎక్కువ ఆయిల్ కూడా మనకి మంచిది కాబ కాదు కాబట్టి మనం ఇలాగ ఆవిరి పట్టించేసుకోవాలి. సో అలాగానే నేను బీన్స్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బీన్స్ కూడా ఒక రేకులో నేను ఇలాగా శనగపప్పు మిక్సీ చేసిన పేస్ట్ని ఒక దాంట్లో నేను బీన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని రెండిట్లోని నేను పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఆవిరి పట్టించుకోండి. మధ్యలో మనం మధ్యలో మీరు చూసుకోండి కిందది ఉడికిందా లేదా. చనా మనకి మామూలుగా మనకి ఆవిరి పెట్టిస్తే ఇడ్లీలాగా అయిపోవాలండి. సో నేను ఇక్కడ రెండు కలిపి ఒక టెన్ మినిట్స్ పెట్టుకున్నాను. ఫస్ట్ నేను కిందది శనగపప్పుతో చేసింది అది ఆవిరి పెట్టించింది ఫస్ట్ నేను తీసేసుకున్నాను. తర్వాత బీన్స్ ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టానండి, ఎందుకంటే బీన్స్ పైన పెట్టాను కాబట్టి అంత బేగా ఉడకలేదు. సో అందుకని ఇంకో ఫైవ్ మినిట్స్ పెట్టాను. సో చూసారా ఇడ్లీలా అయిపోయింది. ఇది చల్లారి పెట్టించేసుకోవాలి. బాగా చల్లారి పెట్ అయిపోయిన తర్వాత మనం చేత్తోనే మనం కొంచెం అలా నుదుపుతూ ఉంటే అలాగాను మనకి పౌడర్లా అయిపోతుందండి. నేను శనగపప్పుని మళ్ళీ మీకు చెప్పడం మర్చిపోయాను, ఎక్కువ పేస్ట్లా కాదు, కొంచెం గరుగ్ గరుగ్గానే నేను మిక్సీ చేసుకున్నాను. చల్లారిపోయిన చూసారా, నేను చేత్తోనే మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకొని పౌడర్ లాగా చేసేసుకున్నాను. పౌడర్లా చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ నేను కళాయిని తీసుకున్నాను. కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఇందులో పోపు కూడాను మనకి ఈ కర్రీ మళ్ళీ ఇంకోటి చెప్పడం మర్చిపోయా, ఇది వితౌట్ ఆనియన్ అండి. వితౌట్ ఆనియన్ కాబట్టి ఎప్పుడైనా మనం పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా చేసుకుంటే ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లస్ సాంబార్లో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది. సో మనం త్రీ ఫోర్ వెరైటీస్లో ఇదొక కర్రీ మీరు డెఫినెట్గా నెక్స్ట్ టైం నుంచి యాడ్ చేయొచ్చు. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండి మిరపకాయ, ఇంకా కరివేపాకు, ఆ నాలుగే నేను పోపులో వేసుకున్నాను. ఇవి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. సో ఇవి మనం ఎక్ ఫ్రై చేసుకునే తర్వాత
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. It's just twist your body and mine. Baby, you give me ice and fire. Hmm. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of my time. Oh, but I don't wanna miss you, baby.
Subscribe చేయండి. బాయ్.